భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె.
హ్యాపీ
భోగి.
బొట్టు పెట్టావా? బొట్టు పెడితే
పుచ్చుకుంటున్నామా వాయనం.
మేము కొత్త అల్లులకి చేసిన వెరైటీస్ అన్నమాట.
ఓ నైస్.
సో ఇవి ఒక్కొక్క ఐటమ్ చెప్తాను. ఇది పులిహోర, చప్పటి గారి.
ఓకే,
కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
Hello everyone, welcome to Teja Divya YouTube channel. So మా సంక్రాంతి పండుగని మీకైతే చూపించాలనుకుంటున్నా. సో వీడియో చివరిదాకా మిస్ కాకుండా చూడండి. మ్యారేజ్ తర్వాత మా మొదటి సంక్రాంతి. సో మొదటి సంక్రాంతి కొంచెం స్పెషల్ కదా, అందులో కొత్త అల్లుడు ఒకటి. సో మర్యాదలు ఏవి తక్కువ అవ్వకూడదని చెప్పి సో సంక్రాంతి పండుగకి ఊరైతే వచ్చేసాం. మీ సంక్రాంతి పండుగ ఎలా జరిగిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మా పండుగ అయితే భోగి మంటలతో స్టార్ట్ అయిపోయింది.
భోగి తెచ్చే భోగం నువ్వుల నూనె
భోగే అది భోగిమంటని మాకు తెలుసు.
సక్సెస్ఫుల్లీ మా భోగి మంట అయితే వచ్చేసింది. సో ఇలా హ్యాపీగా మా భోగి మంటనైతే పూర్తి చేసుకున్నాము. సో అటు నుంచి అటు నేను సంక్రాంతికి మా అక్క వాళ్ళ ఇంటికి విజయనగరం వెళ్తున్నాం. మా అక్క అయితే పూజనైతే పూర్తి చేసుకొని పెద్దలందరికీ బట్టలు పెట్టేసుకున్నది. సో వాళ్ళ సంక్రాంతి సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. మా అక్కకైతే పండగ కానుకగా నేనైతే మొబైల్ ప్రజెంట్ చేశాను. And she so happy.
అయ్యయ్యో, కాదు కాదు, రికార్డు కొట్టడం మర్చిపోయాను మళ్ళీ ఒకసారి ఫస్ట్ నుంచి. లేదు లేదు లేదు, సరదాగా అన్నా.
హ్యాపీ సంక్రాంతి.
ఆన్ చేయండి.
ఇదిగో మా ఫోన్, మా కొత్త ఫోన్.
బొట్టు పెట్టావా? బొట్టు పెడితే
ఇస్తినమ్మ వాయినం.
పుచ్చుకుంటున్నమ్మ వాయనం.
వాయినం.
రీల్స్ చూడట్లేదేటి? రీల్స్ చూడట్లేదేటి? ఓకే.
ఇద్దరు వాళ్ళిద్దరికి ఇంకొక ఇద్దరు అవ్వాలని కోరుకోండి.
మీ ఇద్దరికి నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ప్రస్తుతానికి ఒకరు రాని తర్వాత ఇంకొకరు వెళ్దాం.
ఇంకొక ఇద్దరు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఇద్దరును మళ్ళీ వచ్చేసరికి ఆ కొడుకునో కూతురు పట్టుకొని వచ్చాను బయటికి.
బావ ఏంటి కోరుకుంటున్నారు తెలుసా? ప్రశాంతంగా ఉండండి, ఏ గోల లేకుండా.
వచ్చే సంవత్సరానికి మళ్ళీ రండి ఇలాగ పిల్ల పిల్ల.
ఏ అలాగని
సో అలా సక్సెస్ఫుల్గా సంక్రాంతి పండుగని అక్క వాళ్ళ ఇంట్లో ఫినిష్ చేసుకొని సో అమ్మ వాళ్ళ ఇంటికైతే మళ్ళీ వచ్చేసాం. సో పూజనంతా పూర్తి చేసుకున్నాక మా అమ్మ అయితే అల్లుళ్ళ కోసం 35 రకాల వంటకాలను అయితే చేసింది.
మమ్మీ ఏమో కొత్త అల్లులకి చేసిన వెరైటీస్ అన్నమాట ఇవన్నీ కూడా.
ఓ నైస్.
సో ఇవి ఒక్కొక్క ఐటమ్ చెప్తాను. ఇది పులిహోర, చప్పటి గారి,
ఓకే.
టమాటా పచ్చడి, కొబ్బరి పచ్చడి, బందర్ లాడు, తర్వాత ఇదేమో గుత్తి వంకాయ, ఓకే, పన్నీరు, కాబోలి శనగలు కర్రీ, పెరుగు వడ, ఓకే, శనగపప్పు బూరి, క్యారెట్ హల్వా.
మోతీచూర్ లడ్డు.
కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
అది
మా కడుపు నిండిపోయింది.
అలాగే కడుపు నిండిపోయింది కాదు, మొత్తం ఫినిష్ అయిపోవాలి. ఓకే.
ఎక్కడా ఒకటి మిగలడానికి కూడా లేదు.
సో ఇలా చాలా కష్టపడి అయితే ఫినిష్ చేశారు ఫైనల్గా. సో అన్ని ఐటమ్స్ అయితే వాళ్ళకి బాగా నచ్చాయి. సులికి ఎలా ఉన్నాయి ఐటమ్స్? సూపరా?
90.
13, 13, అదే 13.
అలా సరదాగా కాసేపు ఫ్యామిలీ అంతా గేమ్స్ ఆడుకొని మా సంక్రాంతి పండుగనైతే ఇలా ఎంజాయ్ చేసాం. సో మీకు కనుక వీడియో నచ్చితే please do like, share and subscribe మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు సంక్రాంతి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.